జగిత్యాల పట్టణంలోని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి జీవన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు, రైతులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మొక్కజొన్న తేమ శాతాన్ని జీవన్ రెడ్డి తేమ శాత యంత్రంతో పరిశీలించారు. ఎకరానికి పద్దెనిమిది క్వింటాళ్ల వరకే మాత్రమే మొక్కజొన్న కొనుగోలు చేస్తున్నారని జీవన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు రైతులు. తేమ శాతం వచ్చిన మొక్కజొన్నను తక్షణమే కొనుగోలు చేయాలని సూచించారు. రైతులకు మద్దతు ధర లభించాలంటే కొనుగోలు కేంద్రాలు ఉంటేనే సాధ్యం అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నాం. గతంలో కేంద్రం నాఫే నాఫెడ్ ద్వారా కొనుగోలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి నాఫెడ్ మద్దతుగా ఉంటే అపరిమితంగా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందని అన్నారు. దళారులు నిలువరించేందుకు ప్రభుత్వం మొక్కజొన్న విక్రయించే రైతుల ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసిన తర్వాతే మార్కెట్కు తీసుకువచ్చేలా చర్యలు చేపట్టడం హర్షణీయమని, మొక్కజొన్న కొనుగోలుపై విధించిన పద్దెనిమిది క్వింటాళ్ల కొనుగోలు పరిమితిని సడలించి ముప్పై క్వింటాళ్ల వరకు కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు లేఖ రాశామన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నాఫెడ్ ద్వారా కొనుగోలు చేసే కృషి చేస్తా చేయాలన్నారు. ఉత్తర తెల ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మొక్కజొన్నపై అవగాహన పెరిగి కొయ్య మొక్క సాగు చేస్తుండడంతో పెట్టుబడి వ్యయం తగ్గడంతో పాటు దిగుబడి పెరుగుతుందని అన్నారు.
ఇది ఎవరిదే రైతు?
తిరుపతి ఎవరు
బుగ్గారెడ్డి.
ఏమైంది?
లేదు, మన బుగ్గారెడ్డి. మోతే బుగ్గారెడ్డి,
వన్ నైన్ ఫైవ్
బద్దం బుగ్గారెడ్డి అని బద్దం.
వచ్చింది అంటే నువ్వు కొనవా? నువ్వు అలా ప్రైవేట్ ఎందుకు? ఈ పదమూడు పద్నాలుగు కూడా లేదు, పద్నాలుగు కూడా లేదు, థర్టీన్ పాయింట్ ఫైవ్. ఏం బాబు ఇది ఎవరిదే? ఇది
తిరుపతినా రైతు ఎవరన్నా?
తిరుపతి. అలా పేరు ఉంటుంది చూడు. లింగన్న,
లింగంపేట.
లింగన్న, లింగంపేట.
థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉన్నది. మరి ఇంతకంటే ఎక్కువ ఏం చేస్తారు?
మూడు రోజులు మూడు రోజులు అవుతుంది సార్, మూడు రోజులు అయింది. మూడు రోజులు వేస్తే అయింది.
సార్ మనం కరెక్ట్ వస్తున్నాం సార్, వాళ్ళకి కొంచెం ఎక్కువ పోసి తేమ శాతం ఎక్కువ వస్తుంది.
ఈ పదమూడు పద్నాలుగు కూడా లేదు, పద్నాలుగు కూడా లేదు, థర్టీన్ పాయింట్ ఫైవ్. కేంద్రాలు ఉంటేనే వాడు మనకి ఏదైతుందో మద్దతు ధర పెడతాడు. ఇక ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు లేకుంటే ఆటోమేటిక్గా వరి ధాన్యం పడగొడతాడు, మొక్కజొన్న పడగొడతాడు, అన్ని పడగొడతాడు. ట్రేడర్ అయినా వాడు వ్యక్తిగత లాభం కోసం చూస్తాడు. ఇలా మార్కెట్ అనేది ఎందుకు? ధరను స్థిరీకరింపజేసి మద్దతు ధర కల్పింపజేయడానికి, ధరను స్థిరీకరింపజేసి మద్దతు ధర కల్పింపజేయడానికి.
ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతుందో స్టేట్ గవర్నమెంట్ భారమైనా కొంటామని ముందుకు వచ్చింది. కానీ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ కూడా తెర మీదకి రావాలి. నాకు గుర్తుంది ఇప్పటికి, అప్పుడు ఇరవై ఏళ్ళ కింద ఏదైతుందో యూపీఏ గవర్నమెంట్ ఉండగా నాఫెడ్ మార్కెట్తో కొనిపించింది,
సార్ ఇంటర్వెన్షన్ అయింది, నోడల్ ఏజెన్సీకి ఉండింది.
మన్మోహన్ సింగ్
మార్కెట్ తో కొనిపించింది, నాఫెడ్ కొనిపించింది. కొనిపించి ఏదైతుందో నువ్వు ఎంత కొంటే అంత ఆ గ్యాప్ ఏదైతుందో నీకు ఆర్థిక భారం కేంద్ర ప్రభుత్వం భరించింది.
సెంటర్ సెంటర్ పుల్, స్టేట్ పుల్ కూడా రెండు కొన్నారు.
ఇప్పుడు నాఫెడ్ పిక్చర్కి వస్తలేదు, నాఫెడ్ పిక్చర్ రావాలి.
అవును
నాఫెడ్ పిక్చర్ రాకుండా మొత్తం స్టేట్ గవర్నమెంట్ ఏదైనా భారం పడుతుందని చెప్పంటే ఇప్పుడు వీళ్ళు అందుకే ఈ పద్దెనిమిది క్వింటాలనే ముచ్చట తెర మీద పట్టుకొస్తుంది. నాఫెడ్ తెర మీద ఉన్నట్టయితే,
ఇద్దరు లేక ముగ్గురు చాలని పెట్టినట్టు అయింది.
నాఫెడ్ అనేది తెర మీద ఉన్నట్టే మనకు స్టేట్ గవర్నమెంట్కు మద్దతుకు ఉన్నట్టయితే ఈ నిబంధన అనేది ఉండదు.
అవును.
చూడు మరి ఇవన్నీ కారలేదు అక్కడ చూడు.
చూద్దాం సార్, చూద్దాం.